మోహన్ వాణి ఛానల్ స్వాగతం, సుస్వాగతం. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. మన మోహన్ వాణి. నీరు పల్ల మెరుగు. రచన శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారు. చదువుతున్నది దేశరాజు లక్ష్మీకుమారి. నీరు పల్ల మెరుగు. ఎరుక చెప్పెదనని మారువేసాన మనసు మరలించుకొంటివి నీ వైపు. ప్రేమించిన పడతి ఆలింగము చేసుకొన తల్లి వకుళాంబ స్థిరపరచె కళ్యాణమాయే. ధనము సమకూర్చుకొంటివి కుబేరునడిగి అప్పుగా. ఏమి సుఖపడితివోగాని శృంగారరాయ నిలబడి హారతులందుకొన చుంటివి ముడుపుల తోడ. ఎన్ని కొండల ఆస్తి ఉన్ననేమి ముడుపుల వలన రత్నరాశులు మణిమాణిక్యాలు కంఠహారములున్నగాని చేసిన అప్పు తీరకుండే. వత్సరములు గడుచుచుండే. వడ్డీ కట్టుచుంటివి అసలు అట్లుండే. అప్పు ఎట్లు తీరునో? వెలకట్టలేని రత్నహారములు కనుమరుగవుచున్నవట. దానమిచ్చిన సొమ్ము దొంగల పాలగుచుండెనట. మౌనవిద్ర వీడి మౌనముద్ర వీడి మహిమ జూపవేమి మీ తోడు మమ్ముగూడా మాయచేతురు గుడిని లింగము త్రోడ మృంగు. కండలరాయులుండ మేలుకో కొండలరాయా మేలుకో.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.